Hi friends, welcome to my channel Rkkumar farms. Friends, ఇప్పుడైతే ఈ వీడియోలో వచ్చేసి మన బ్రీడింగ్లో యూనిట్లో ఉన్న కోళ్ళ కోసం అయితే మనం ఆకుకూర విత్తనాలు అయితే చల్లుతున్నాం అనమాట. ఇక్కడే మన బ్రీడింగ్లో యూనిట్లో ఉన్న కొద్దిపాటి స్థలంలోనే అట్టా ప్రిపేర్ చేసి ఇక్కడే మనం విత్తనాలు అనేది చల్లుతున్నాం. ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏంటంటే మన బ్రీడింగ్లో ఉన్న కోళ్ళకైతే ఖచ్చితంగా ఆకుకూరలు, గడ్డి అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మనం ఎప్పుడు మంచి ఫీడ్ అనేది ఇస్తామో అప్పుడే మనకు మంచి రిజల్ట్ అనేది కోళ్ళు కూడా మనకి ఇస్తాయన్నమాట. ఈ ఏవేవి ఆకుకూరలు చల్లుతున్నానంటే పాలకూరాకు, అలాగే తోటకూరాకు, చిర్రాకు, ఈ విత్తనాలు అయితే చల్లుతున్నాం అనమాట. నేనైతే ఇక్కడ నీట్గా అయితే జాలి అయితే కడుతున్నాను. ప్రజెంట్ అయితే నీట్గా తవ్వేశాను. నేను తవ్వుతున్నప్పుడు పాపం మన కోళ్ళ కోళ్ళకైతే నా మీద జాలి వచ్చినట్టుందనమాట. అవి కూడా అయితే నీట్గా నేను తవ్విన తర్వాత నీట్గా సదర పెడుతున్నాయి, మొత్తం సదర పెడుతున్నాయి అనమాట. చూస్తున్నారు కదా. సో వాటికైతే కాసేపు పని పెట్టేసి నేనైతే కాసేపు రిలాక్స్ అయ్యాను. తర్వాత వచ్చేసి నీట్గా అయితే నేను జాలి అయితే కట్టేశాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను జాలి కట్టేదానికి మూడు నార్మల్ కొయ్యలు అయితే యూజ్ చేశాను అనమాట కట్టేదానికి వాటి సపోర్ట్తో. కట్టేసిన తర్వాత నీట్గా అయితే నేను సగమే వేస్తున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, నేను సగమే వేస్తున్నాను. ఆ సగం కూడా ఎందుకంటే నేను సగం వరకు విత్తనాలు వేస్తున్నాను. ఒక పది రోజుల తర్వాత మిగతా సగం అనేది వేస్తాను. అప్పుడైతే మనకు డైలీ అది రొటేషన్ దానికి అవకాశం ఉంది కాబట్టి. సో ఆ సగంలో కూడా నేను మూడు మూడు పాదులుగా కట్టుకున్నాను ఫ్రెండ్స్. ఒక్కొక్క పాదులో నేను ఒక గింజలు మాత్రమే చల్లుతాను. ఒక పాదులో తోటకూర విత్తనాలు, ఇంకో పాదులో చిర్రాకు, ఇంకో పాదులో పాలకూరకు. అలా చల్లినప్పుడు మనకు ఏ విత్తనాలు మంచిగా వస్తున్నాయని కూడా తెలుస్తుంది కదా, అందుకని. సో ఇదే ఫ్రెండ్స్, నాకైతే అంతకుముందు అయితే నేను పది రూపాయల ప్యాకెట్లు అయితే తెచ్చానమాట ఇవి. సో అందుకని రాలేదు. ఇప్పుడైతే నేను ఈ మూడు కలిసి పాలకూర అయితే మనకు నూట నలభైకి వచ్చింది విత్తనాలు. అలాగే ఈ ప్యాకెట్లు వచ్చేసి ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి అందులో కనబడుతుంది కదా, అది వచ్చేసి హండ్రెడ్ హండ్రెడ్ అనమాట. మొత్తం వచ్చేసి నాకు మూడు వందల నలభై రూపాయలు అయితే పడింది ఇవి. సో మొత్తం అయితే ఇప్పుడైతే నేను వర్క్ అనేది ఫినిష్ చేశాను. మొత్తం ఇప్పుడు చూడండి జాలి ఎలా కట్టానో, మొత్తం అయితే నీట్గా కట్టాను అనమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకోవాలనేది నేనైతే చెప్తున్నాను ఫ్రెండ్స్, మంచి బ్రీడింగ్ యూనిట్ అయితే పెట్టినప్పుడు. ఫ్రెండ్స్, ఈ సెటప్ అంతా ఎలా ఉందో ఒకసారి అయితే కామెంట్ అయితే చేయండి అనమాట మీ అభిప్రాయాన్ని. ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్.